రోజు రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక జేఏసీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లాలో ఉద్యోగ అన్ని శాఖల ఉద్యోగులు అందరూ కలిసి వికారాబాద్ జిల్లా కొడంగల్లో వివిధ శాఖల ఉద్యోగులపై జరిగిన దాడిని ఖండిస్తూ ఇక్కడ నిరసన ఏర్పాటు చేసి అన్ని శాఖల ఉద్యోగులు ఇక్కడ హాజరయ్యారు. ఎక్కడైనా ఏ ఏ శాఖకు చెందిన ప్రభుత్వ ఉద్యోగి అయినా ప్రజాసేవ నిమిత్తం వివిధ రూపాల్లో వివిధ అంశాలపై వివిధ గ్రామాలను సందర్శిస్తూ వారి యొక్క ప్రజల సంక్షేమం కొరకే పాటుపడి వాళ్ళ కొరకే పనిచేస్తుంటారు. కాబట్టి ప్రేరేపితమైన ప్రభావాలకు లోనై ప్రజలు ఉద్యోగులపై దాడి చేయటం చాలా దురదృష్టకరం. ఎవరు ఏమైనా కూడా ఏ ఎవరి లాభం కొరకు ప్రోత్సహించి వాళ్ళను దాడి చేయించినా కూడా ప్రజలందరూ ముక్తఖండంతో ఈ దాడిని ఖండిస్తున్న విషయం మనం గమనిస్తున్నాం. కాబట్టి ప్రజల సేవకై చేసే ప్రజా సేవకు అంకితమైన ప్రభుత్వ ఉద్యోగులపైన దాడిని అందరూ ముక్తఖండంతో ఖండించాలి. ఎవరు కూడా ఎవరి స్వార్థం కొరకు ఏదైతే చేశారో అందరికీ క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో ఇట్లాంటి జరగకుండా ఉండాలంటే ప్రభుత్వ ఉద్యోగుల ఐక్యత వాళ్లకు చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ ప్రభుత్వ ఉద్యోగులు ఎలాంటి వేరే ప్రభోల ప్రలోభాలకు లోను కాకుండా ప్రజాసేవకు పునరంకితమవుతారని, ఇలాంటి దాడిలని ముక్తఖండంతో ఖండిస్తారని ఈ నిరసన ద్వారా తెలియచేస్తున్నాం. ఎవరైతే దోషులున్నారో వాళ్ళని ఎంత పెద్దవాళ్ళైనా ప్రభుత్వం వాళ్ళను కఠిన శిక్ష విధించి ఇట్లాంటి దాడులు జరిగితే ఇలాంటి శిక్షలుంటాయని ప్రజలకు తెలిసే విధంగా శిక్షలు త్వరితగతిన వాళ్ళ మీద తీసుకొని ప్రభుత్వ ఉద్యోగాల యొక్క ఉద్యోగస్తుల యొక్క మనోస్థైర్యం దెబ్బతినకుండా వాళ్ళకి సపోర్టుగా నిలవాలని నిలవాలని ప్రభుత్వాన్ని ఇక్కడ మా మంచిర్యాల జిల్లా ఉద్యోగ సంఘాల తరఫున జేఏసీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి సత్వర చర్యకి మేము డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగుల ఐక్యత.
జేఏసీ జేఏసీ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
ముఖ్యంగా ఒకప్పుడు అంటే గత ప్రభుత్వ కాలాల్లో ఎలా ఉండేదంటే ఆ ఊర్లలో ఏం జరిగినా కూడా కళ్ళు చెవులుగా పనిచేసినటువంటి
ప్రభుత్వ ఉద్యోగులపై దాడులను వెంటనే, దాడులు చేసిన వారిని వెంటనే, దాడులు చేసిన వారిని వెంటనే, దాడులు చేసిన
ఐక్యత.
ప్రభుత్వ ఉద్యోగులపై దాడులు జేఏసీ దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే దోషులను వెంటనే.
తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ పిలుపు మేరకు మూడు రోజుల క్రితం వికారాబాద్ జిల్లాలో జిల్లా కలెక్టర్ గారిపై మరియు ఇతర అధికారులపై జరిగిన దాడిని జేఏసీ ఉద్యోగులందరం మంచిర్యాల జిల్లా తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ఉద్యోగులకు భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఉద్యోగ భద్రత లేకుండా మేము ఉద్యోగాలు చేయడం కష్టంగా ఉంది. ఫీల్డ్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి దాడులు జరిగితే కష్టం ఉంది. ఒక కలెక్టర్ గారు ఉన్నతాధికారులు వచ్చినప్పుడే భద్రత కరువైనప్పుడు కింది లెవెల్ స్టాఫ్ వెళ్తే కూడా ఇంకా చాలా కష్టం అని చెప్పి మా కింది స్థాయి ఉద్యోగులము చాలా భయాందోళనకు గురికావాల్సి వస్తుంది. అందుకే ప్రభుత్వాన్ని కోరుతున్నా ఏంటంటే ఫీల్డ్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఇలాంటి విపత్తు వస్తే వెంటనే పోలీస్ శాఖకు ఆదేశాలు ఇచ్చి, మేము ఏదైనా ఇన్స్పెక్షన్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి కాకుండా పోలీస్ శాఖకు కూడా ఆదేశాలు ఇచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా మాతో పంపాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాము. అలాగే ఇప్పుడు ఈ దాడిలో పాల్పడిన దోషులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.
ఇప్పుడు మీ ఒక కలెక్టర్ పైన దాడి జరిగినప్పుడు ఇలాంటి దీనికి మీరు స్టార్ట్ చేస్తారు కార్యక్రమాలు. చిన్న స్థాయి కార్య అధికారికి ఏమైనా జరిగినప్పుడు మీరు ఎలాంటి ఎలా స్పందిస్తారు? ఇంతైనా జరిగిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
మా ఉద్యోగుల జేఏసీ తరపున ఏ ఉద్యోగపై దాడి ఎక్కడ చిన్న జరిగినా కానీ రాష్ట్ర స్థాయి పిలుపు ఎప్పుడు వచ్చినా కానీ మేము ఉద్యోగులందరము ఉమ్మ మూకుమ్మడిగా అందరము నిరసన తెలియజేస్తూనే ఉన్నాము. ఒక జిల్లా కలెక్టర్ గారిపై కాదు, ఇంతకుముందు గతంలో తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మిగతా ఇంజనీర్లపై దాడి జరిగినప్పుడు అందరం ఖండించడం జరిగింది. కింది స్థాయి ఉద్యోగులకు భద్రత లేదనే మనో దీంతో ఉన్నాము కాబట్టి దయచేసి కింది స్థాయి ఉద్యోగులకు భద్రత కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.